మాచుపత్రి, తులసి.
ఇది తులసి.
ఇది నల్ల పసుపు.
ఓకే. ఇదేంటి భలే ఆర్టిస్టిక్
అది వచ్చేసి క్యాట్స్ క్లా అని చెప్పి అదొక ఫ్లవరింగ్ ప్లాంట్.
ఫ్లవరింగ్ ప్లాంటా?
మార్చిలో పూస్తాయి ఎల్లో ఫ్లవర్స్.
ఓకే.
ఈ మాచుపత్రి అంటే
పొలంలో వేసుకుని కట్టుకుంటారు మాచుపత్రి అది.
అవును.
మంచి స్మెల్ వస్తుంది.
ఈ ఏంటి మేడం ఇది?
ఇది వచ్చేసి ఐపోమియా, మార్నింగ్ గ్లోరీ అంటారు కానీ ఇది మార్నింగ్ గ్లోరీలో ఇది ఒక వెరైటీ.
ఇది
ఐపోనియంలో చాలా పెద్ద ఫ్యామిలీ అది. ఈ ఫ్లవర్ వచ్చేసి ఈవినింగ్ దాకా ఉంటుంది. మామూలుగా మార్నింగ్ వరకు 1 అవర్ అయినాక ముడుచుకుపోద్ది. ఇది వచ్చేసి ఈవినింగ్ దాకా ఉంటుంది ఈ వెరైటీ.
ముడుచుకుపోద్ది. అవును, ఇది ఎప్పుడు పొద్దున మార్నింగ్లో పొద్దున పూసి సాయంత్రం.
ఈ వెరైటీ. ఇది బటర్ఫ్లై ప్లాంట్, ఫ్లవర్స్, సీడ్స్. ఇది మందారంలో క్రీమ్ కలర్ మందారం, బిస్కెట్ కలర్.
క్రీమ్ కలర్. ఇది ఇదే ఇది కదా మన క్లోబిన్స్.
ఇవన్నీ అదే క్లౌబిన్స్. ఇవన్నీ క్లౌబిన్స్ మొత్తం పైకి వెళ్ళినాయి.
దీనికి అల్లిచ్చారు.
ఎంత పెద్దది ఉంది అది?
క్లౌబిన్స్ చాలా పెద్ద వెరైటీ.
చాలా పెద్ద సైజు.
మాటల్లోనే మన మధ్యలోకి రమణానంద సార్ కూడా రావడం జరిగింది.
అందరికీ నమస్కారం.
ఇది వచ్చేసి బార్బడాస్ చెర్రీ.
రండి రండి,
అదేదో ఎన్సైక్లోపీడియా లాగా jyothsna గారి ఇంట్లో లేని మొక్క ఉండదు. మీరు పలాంది అని అడిగితే అది ఉంటుంది.
ఇది వచ్చేసి కేశవర్ధని, కేశవర్ధని ఫ్లవర్. ఇది క్యాబేజ్, ఇంకా కాలీఫ్లవర్ ఇంకా ఫ్లవరింగ్ రావాలి. ఇది రెడ్ డిసెంబర్ అంటున్నారు. ఇది వచ్చేసి నాగమల్లి పూలు. ఇది వచ్చేసి బిల్లగన్నేరు. బిల్లగన్నేరు వచ్చేసి మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి చాలా బిల్లగన్నేరులో. ఆ ఫ్లవర్ని కషాయం లాగా చేసుకుని తాగుతూ ఉంటే క్రమంగా క్యాన్సర్ని కూడా తగ్గించే కెపాసిటీ ఉంటుందంట దానికి.
ఆపమని చెప్పాలి. ఇది ఇందుట్లోకి వస్తుంది.
ఇది వచ్చేసి పాండవ బత్తి. పాండవ బత్తి ఆకుని ఆయిల్లో పెట్టి వెలిగించేస్తే ఒత్తిలాగా, ఒత్తి బదులు ఆకుని వాడి వెలిగిస్తే వెలుగుతుంది. ఇది వచ్చేసి
మీరు చెప్పండి, మీరు అక్కడ చెబుతుంది కదా, మీరు మిమ్మల్ని మళ్ళీ మూడో కృష్ణుడు మీరు ఉన్నారా?
ఇది కస్తూరి బెండ, కస్తూరి బెండ. ఇది వచ్చేసి మామూలు సపోటా.
మీరు కూడా చేయవచ్చు.
నేనే చాలా మందికి ఇచ్చాను, నాకు ఎవరో ఒకళ్ళు ఇచ్చారు ఏదో విలేజ్ నుంచి వాళ్ళు.
నేను రెడ్డి గారికి ఆయనకి అదంతా దీంట్లోకి వస్తుంది వీడియోలోకి.
నేను చాలా మందికి ఇచ్చా కస్తూరి బెండ సీడ్స్ 3 years back. ఇది వచ్చేసి రెడ్ కామంచి, ఇది వేరే వాళ్ళ గ్రూప్లో వాళ్ళు ఇచ్చారు నాకు సీడ్స్. రెడ్ కామంచి ఇది. అది యాక్చువల్గా ఇదివరకు ఉండేది నా దగ్గర, పోయింది.
ఇది చెట్టు బెండ అంటారు అదేగా,
కస్తూరి బెండ.
కస్తూరి బెండ అన్నా చెట్టు బెండ అన్నా ఇదే అంట.
బెండ ఎప్పుడు చెట్టేగా.
అంటే అట్లా కాదు, అది వేరేగా ఉంటుంది. ఇది అన్ని ఇట్లా వచ్చేస్తాయి కాయలు, అవన్నీ వేరే కొమ్మలకి వస్తాయి కదా, ఇది మధ్యలో వచ్చేస్తాయి.
చెట్లు ఎవరు పట్టుకోవద్దు.
అట్లా అంటారా? వంగ.
ఎడీనియం
ఇది బెండలోనే
మేడం ఇప్పుడు ఈ కస్తూరి బయట కూర వండుకుంటారా?
కూర వండుకుంటారు. మేము పులుసులో వేసుకుంటాం ఎక్కువ, ఎక్కువ కాయవు కదా మాకు దీంట్లో.
పులుసులా
పులుసులో వేసుకుంటే మంచి డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది, అది బాగుంటుంది.
ఏంటండి భలే ఉన్నాయి ఫ్లవర్స్.
దాలియాలు మన
డాలియా,
Dahlia,
గ్రూప్కి తెప్పించాం కదా దాలియాలు.
ఇదిగో ఇంకో
ఇటు ఒక సైడ్ అయినా కూడా వెళ్దాం. ఇది వచ్చేసి చిన్న సక్కలెంట్ గార్డెన్ లాగా అన్ని different types of
అన్ని cactus,
all types of succulents.
Succulents అన్నీ ఒక క్యాక్టస్లు.
సక్కులెంట్స్, క్యాక్టస్.
అన్ని క్యాక్టస్ అయినా
Cactus, succulents, string of banana అది. ఇది leopard succulent, string of banana.
మూడు.
దీని ఏదో స్పాట్స్ అంటారు.
నల్లేరులో 4 వెరైటీస్, రౌండ్ 1, 2, 3 పలకలు, ఇది 4 పలకలు. 4 రకాల నల్లేర్లు ఇక్కడ డిస్ప్లే చేశాను నేను.
ఏంటిది?
నాలుగు రకాల నల్లేరు.
4 రకాల నల్లేర్లు.
ఇది 4,
చూడండి, ఇది చూడండి, నాలుగు పలకలు కాదు,
3.
ఇది 3.
మూడుకి ఎక్కువ డిఫరెన్స్ తెలియదండి.
మూడు కూడా ఉండదు, రెండు.
ఇదిగోండి, ఇది 3 ఇట్లా ఉండి ఒక్కటి వస్తుంది. ఇదైతే రెండే, ఇట్లా రెండే ఉంటాయి. ఇది రౌండ్ అనమాట. ఇది యాక్చువల్గా ఇట్లా అక్కడ కూడా కొంచెం అట్లా వస్తుంది, కానీ ఇది 4 రకాల నల్లేర్లు.
ఇది నాలుగు పలకలు వాడతారా మీరు?
నల్లేరు మామూలుగా 4 నేలలో ఉంది, కుప్పలు కుప్పలు కోసేస్తాం. సమ్మర్లో కోసేసి
పచ్చడి చేస్తారుగా.
ఈ సక్యులెంట్స్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది.
పచ్చడి అప్పుడప్పుడు చేసుకుంటాం. పౌడర్ చేసి పెట్టేసుకొని
ఎందుకంటే సక్యులెంట్స్
ఆడ డ్రై చేసేసి ముక్కలు కట్ చేసేసి డ్రై చేస్తాం. లేదా పేస్ట్ చేసేసి పచ్చిదాన్నే పీసి తీయకల ఏమక్కల్లా పేస్ట్ చేసేసి.
చూసారా, సక్యులెంట్ ఇదొక రకం, ఇదొక రకం, ఇదొక రకం, ఇదొక రకం.
గార్డెన్ చూపించండి ఫస్ట్, లేట్ అయిపోతుంది.
ఓకే ఓకే. ఇది వచ్చేసి ఇది కూడా
మీరు వెనకాల మాట
జీబ్రా ప్లాంట్ అంటారు. ఇది వచ్చేసి U4 yellow, ఎల్లోలో ఎల్లో రెడ్, రెండు రెడ్ ఎల్లో చిన్నవి స్మాల్ వెరైటీస్ రెండు ఇక్కడ పెట్టాను.
ఇంకో కలర్
4B
ఇది వచ్చేసి మద్రాస్ కనకాంబరం అంటాం,
ఇది ఇంకో బ్రయోఫిల్లం.
ఇయేగా, ఇదేనా ఇదేనా మెడ్రాస్ కనకాంబరం.
బ్రైఫిలం, మద్రాస్ మిలియన్స్ అంటాం, మద్రాస్ కనకాంబరం ఇది.
ఈ పక్కది ఇదొక బ్రయోఫిల్లం, ఇదొకటి.
రణపాల్లో నా దగ్గర 4 వెరైటీస్ ఉన్నాయి. ఇదొక వెరైటీ, ఇదొక వెరైటీ, ఇదొక వెరైటీ, ఇక్కడ ఒక వెరైటీ ఉంది.
మళ్ళీ ఇది కూడా,
అది రణపాలేనా అంటే ఆ ఫ్యామిలీ రణపాలలో
అది కూడా బ్రయోఫిల్లం.
ఇది
ఇది ఒక variety. 4 types of variety. ఇది కూడా రణపాలనే, రణపాల బ్రయోఫిలము ఇవన్నీ కొంచెం అన్నీ ఒకటే, అయితే లోవర్ క్లాసిఫికేషన్స్ కొంచెం వేరియేషన్ ఉంటుంది.
అదే బాగా
ఇది వచ్చేసి వేరిగేటెడ్ వాము, ఇదేమో మామూలుది వాము,
వాము
అది ఇది డిఫరెంట్ మేడం.
ఇది వేరిగేటెడ్ వెరైటీ,
వెరిగేటెడ్.
ఆకు చివర సేమ్ వామే అది కూడా
ఇది మామూలుది, ఇది మామూలుది. అటు ఇటు పెట్టా. ఇది ఇగ్జోరా క్రీమ్ కలర్, క్రీమ్ కలర్ అయిపోతుంది.
ఇదేమో గ్రీన్ చామంతి, అదేనా?
గ్రీన్ చామంతి ఫస్ట్ టైం మన గ్రూప్లో తెప్పించింది మనమే. గ్రీన్ చామంతి.
గ్రీన్ చామంతి. ఇదేంటండి ఇది బాగుంది, కేశవర్ధి.
కేశవర్ధని, కేశవర్ధని.
చేసేబట్టి
కాకర, మిర్చి,
కాకర పెట్టారు.
మిరపకాయలు.
చాలా పొడవు వచ్చినాయి.
చాలా పొడవు వచ్చినాయి కాయలు. ఎవరిచ్చారో తెలియదు కానీ ఎప్పుడో పెట్టే చాలా క్రితం కొయ్యలే ఉంచా కావాలని. ఒకసారి హార్వెస్ట్ చేసేసాం. అది వచ్చేసి వైజయంతిమాల. ఇప్పుడు నేను మా హార్వెస్ట్ నుంచి నేను తయారు చేసుకున్న చైన్ ఇది యాక్చువల్గా వైజయంతిమాల ప్లాంట్ బీడ్స్.
ఓ ఈ వైజయంతిమాల.
వైజయంతిమాల ప్లాంట్ అవి.
మేడం ఇప్పుడు మీరు వేసుకున్న దండ ఆ విత్తనాలతో చేశారా?
ప్లాంట్ నుంచి
అవునండి.
బాగుంది.
వైజయంతి మళ్ళీ జర్బరా ఇంకా పెద్దది వస్తుంది.
జరబర బాగుంది.
ఈ ఫస్ట్ ఫ్లవర్ ఎందుకో చిన్నది వచ్చింది.
అంటే ఉన్నంత వరకు నీట్గా ఉంది.
ఇంకా బాగుందండి లాస్ట్ ఇయర్ అసలు, ఇంకా రావాలి ఇంకా. ఇది వచ్చేసి పారిజాతం. ఇది వచ్చేసి తెల్ల మద్ది అంటారు, ఐడియా ఉందా? అర్జున పత్రం అంటారు. 21 పత్రంలో ఇది ఒకటి. ఇది వచ్చేసి కేశ ఎలోటా అని మెడిసినల్ ప్లాంట్, సీమ మెట్ట తామర అంటారు. ఇది ఆకుతో దురదలకి వాటికి వాడతారు. కాళ్ళు పాస్తాయి చూసారా లేడీస్కి చలికాలంలో, వర్షాకాలంలో. ఆ టైంలో ఆకు నూరి గోరింటాకు పెట్టుకున్నట్టు రాత్రిపూట పెట్టుకుని పడుకుంటే ఏళ్ల మధ్యలో తెల్లారి పొద్దునకి 90% of the pain.
ఏం పేరు?
Cassia elata, సీమ మెట్ట తామర,
సీమ మెట్ట తామర,
సీమ మెట్ట తామర అంటారు. గిన్నెమాలతి అక్కడ చాలా ఉన్నాయి ఫ్లవర్స్ అటు పక్కన.
గిన్నెమాల.
ఇది వచ్చేసి జాఫ్రా, అన్నోట జాఫ్రా, అది మంకన పువ్వు, ఇన్సులిన్ ప్లాంట్.
Insulin plant.
ఇవన్నీ అయిపోయింది ఆల్మోస్ట్, బాల్సం అంతా అయిపోవచ్చింది.
చిలక మొక్కలు, చిలక మొక్కలు, చిలక మొక్కలు.
ఇది తెల్ల సంపంగి, గ్రూప్లో తీసుకున్న తెల్ల సంపంగి. ఇది జూకో మందారం బడ్డది, రేపు వస్తుంది, జూకో మందారం అంటారు.
ఫ్లవర్ ఇట్లాగే ఉంది మా ఇంట్లో, ఈ చెట్టు వేరే రాదు.
ఇదే పాండవపత్తి.
పాండవతి కాలీఫ్లవర్.
పదండి పదండి.
ఇది ఇంకోటి చెప్పాలి, ఇది వచ్చేసి పులిచింత ఆకు.
పులిచింత, పులిచింత
పులిచింత ఆకు ఆకుని తింటారు, పప్పులాగా వాడుకుంటారు. ఇది ఒకటి పెపరోమియా పెలిసిడా అని చెప్పి, ఇది కూడా ఒక హెర్బల్ టీ చేసుకుంటారు. ఈ plant, medicinal plant, herbal tea చేసుకుని తాగొచ్చు, ఎవరైనా తాగొచ్చు, ఇబ్బంది ఏం లేదు.
medicine.
పెపరోమియా పెలిసిడా.
తప్పకుండా మూడో కృష్ణుడు వచ్చాడు.
ఇది వచ్చేసి మన గులాబీ బటన్ రోజ్, చిట్టి గులాబీ బటన్ రోజెస్ అంటారు అది.
చిట్టి గులాబీ.
ఇది వచ్చేసి పగడాల తులసి,
నేను లేదు, మీరు మామూలుగా చూడడానికి మిమ్మల్ని అడిగా కదా, పైన చూస్తున్నారన్నారు, అందుకని నేను మాట్లాడాను.
అదేంటి మేడం?
పగడాల తులసి, పగడాల తులసి, పగడాల తులసి.
ఇదేంటి బాగుంది, చాలా బాగుంది. ఏంటి మేడం ఇది?
అగడాలు తులసా?
అబ్బో,
ఆస్ట్రాసియా గాంజటికా వేరిగేటెడ్ వెరైటీ ఇది. దీనిలో 4 వెరైటీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఆస్ట్రాసియా గాంజటికాలోనే ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక పర్పుల్ కలరు.
ఇదొక కలర్, ఇదొక కలర్.
అందరూ వచ్చేసారు.
కామంచి
డాలియా, కామంచి, ఇందాక అక్కడ మాట్లాడాం కామంచి గురించి. ఓకే,
ఈ దాలియా అంటే గులాబీ పూలు వచ్చినట్టు వస్తానే ఉంటుందా?
గులాబీ సీజనల్ కదా, ఈ సీజన్లో వస్తానంటే బాగా వస్తాయి బాగానే.
సీజనల్
ఇదిగో మనీ ఆల్మోస్ట్ అయిపోయింది, బట్ ఏమైనా సీడ్ ఫామ్ అవుద్దేమో నుంచా చూద్దాం. వస్తుందంటారా సీడ్?
జినియా డాలియా
సీడ్ వస్తుందంటారా?
వస్తుంది వస్తుంది, కానీ మనకి తక్కువ.
అది
ఇది దీంట్లో టర్టిల్ ప్లాంట్లోనే ఇంకో వెరైటీ ఇది, ఇదొక వెరైటీ.
ఇవన్నీ కూడా ఆర్నమెంటల్స్.
నమస్తే అండి.
ఇది వచ్చేసి బ్రాహ్మి, బెకోపా మున్నీర్ అంటారు బొటానికల్ నేమ్, దీని name botanical name Bacopa monnieri. Brahmi plant memory పవర్కి, brain nervous system మీద బాగా పనిచేస్తుంది ఇది.
ఏం పేరండి?
బెకోపా మున్నీర్
ఆహా.
బ్రాహ్మి
బ్రహ్మి. ఆహా.
బొటానికల్ నేమ్ వచ్చేసి బెకోపా మున్నీరు.
ఆహా.
ఒక మనకు రోజు కషాయం చేసుకుని తాగొచ్చు. ఆకు చేదుగా ఉంటుంది కొంచెం.
అట్లా హ్యాంగింగా అది?
హ్యాంగింగ్ ప్లాంట్ అది బాగా ఫ్లవరింగ్స్.
హ్యాంగింగే.
ఇది వచ్చేసి దర్భ. దర్భ మనం ఆబ్దికానికి అది పెడుతుంటారు.
బయటకు వెళ్తాను లేని ఇంట్లోనే పెంచేసి
ఇది ఏం అరటి అండి? ఏం అరటి?
అరటిలో అదొక వెరైటీ. ఇది వచ్చేసి పాలకూర.
పాలకూర.
అన్ని అరటి వెరైటీలన్నీ కూడా తొట్టులోనే పెంచారండి.
ఇంకా ఇది రాలేదు. ఇది వచ్చేసి కిలోడెండ్రామ్ బ్రైడల్ వైల్ అంటారు.
బ్రాడల్.
మొన్న గ్రూప్లో తీసుకున్నాను.
బ్రైడల్.
ఇదేంటి మేడం ఇది? చుక్కకూర, పాలకూర.
పాలకూర. పాలకూర.
పాలకూర, ఇది గిన్నె మాలతి.
పాలకూర.
అది గిన్నె మాలతి
అది గిన్నె మాది
ఫ్లవరింగ్ కూడా చాలా బాగుంటుంది, మంచి
బాగుంటుంది, స్మెల్లింగ్ ఉంటుంది
బాగుంటుంది చూడడానికి, బ్రహ్మాండంగా ఉంటుంది.
మంచి స్మెల్, బ్యూటిఫుల్ గా ఉంటుంది.
బాగా. ఇది వచ్చేసి మన నాటు కారబంతి, మొత్తం అదంతా చిక్కుడు,
కారబ్బంతి ఇదిలాగా ఉంది.
స్వీట్ పొటాటో. ఆయన మన హైదరాబాద్ ఇచ్చారు sweet Potato.
అదే స్వీట్ పొటాటో. Sweet potato.
ఈ దాలియాలు ఇంకా కలర్స్, మిర్చి, సూర్యముఖి మిర్చి
రివర్స్ సూర్యముఖి పైకి లేచి ఉంటుంది.
పైకి లేస్తుంది సూర్యముఖి మిర్చి.
అలాంటి వైలెట్ పెట్టకపోయారా? ఇదిగో ఇంకొకటి, ఇదిగో ఇంకో వేరే ఇంకొకటి.
వైలెట్ కూడా ఉంది, అంటే ప్రస్తుతం లేదు. అరటిలోనే ఇది ఇంకో రకం ఈ మధ్య పెట్టాను.
సూర్యముఖి మిరప.
మిరప,
ఇదిగోండి red cauliflower.
Red cauliflower
Red cauliflower.
అరటి అక్కడ దాన్ని ఏం చేద్దామని అంత చిన్న దాంట్లో పెట్టావు, చిక్కుడు పెట్టి.
పెరిగినాక మారుద్దామని ఉంచా ముందు. ఇవన్నీ చిక్కుడు కింద మనం చూసిన చిక్కుడు 1 year పైన ఉందన్నాను కదా ప్లాంట్, అదే చిక్కుడు కేజీలు
బా
సీజనల్ గానే మేడం.
కేజీలు కాస్తున్నాయి. నేను కేజీలు కేజీలు బాగా కాస్తున్నాయి.
ఏది మేడం ఇది అసలు? ఏంది ఇట్లా అసలు?
కడుపు చిక్కుడు బాగా కాస్తున్నాయి, విపరీతంగా కాస్తుంది.
చాలా చాలా స్ట్రాంగ్.
అసలు ఏంది ఒక్కొక్క
చాలా
లేటుగా స్టార్ట్ అయింది, అసలు తీసేద్దాం అనుకున్నాము. కింద మాను కూడా ఇంతలా ఉంది.
అసలు భలే స్ట్రాంగ్గా ఉంది అసలు.
ఇప్పుడు 1 year క్రితం పెట్టింది ఇది.
చాలా బాగుంటుంది. 1 year అయింది ఆల్మోస్ట్ 1 year.
1 year. ఇప్పుడు కాపు ఎప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చింది?
కాపు వచ్చేసి నవంబర్లో స్టార్ట్ అయింది.
ఈ చిక్కుడుకాయలు చూడమ్మా, అసలు మామూలుగా లేవు, బ్రహ్మాండంగా ఉన్నాయి అసలు కాయలు.
కానీ అది అసలు ఒకరోజు వచ్చి తీసుకోవాల్సింది.
ఇంకా వైట్ వస్తుంది ఎక్కువ,
చాలా వైట్ గా కూడా వస్తుంది.
అదే
బాగుంది.
అది ఇంకా బాగుంటుంది. ఆల్మోస్ట్ డ్రై అయిపోయే స్టేజ్లో ఉన్న చిక్కుడైనా సరే ఇది కూర వండుకుంటే బ్రహ్మాండంగా ఉడుకుతుంది. ఇది ఆల్మోస్ట్ అయిపోయింది.
అదే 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 చాలా బాగుంది అసలు, విపరీతంగా.
కడుపు చిక్కుడు బాగా కాసింది, బాగా కాస్తుంది.
అసలు మీరు మన గ్రూప్కే సప్లై చేయొచ్చు. భలే ఉందండి ఫీడ్ మాత్రం.
చేయొచ్చు, మాతే నేను చుట్టాలకి అందరికీ ఇవ్వడానికి సరిపోతున్నాయి.
ఈసారి మాకు ఇవ్వండి,
ఇస్తా, తప్పకుండా తప్పకుండా ఇస్తా. మొత్తం చిక్కుడే.
చాలా బాగుంది. చిక్కుడు కాదు, విత్తనం
విత్తనమా? ఇస్తా. ఈ విత్తనం కూడా చాలా వండర్ఫుల్ విత్తనం. ఇది గ్రూప్ లో తీసుకుందే ఎంత బ్రహ్మాండంగా చెట్టు ఇట్లా కనిపిస్తుంది, కానీ ఎంత బ్రహ్మాండంగా వస్తుందంటే అంత బ్రహ్మాండంగా అది కంటిన్యూస్ గా ఫ్లవరింగ్.
ఇది ఉంది నా దగ్గర కానీ బాగుంది. గుత్తులు గుత్తులుగా వస్తుంది.
అసలు చెట్టు చూడటానికి అసలు ఏం నిండు లేదు, కంటిన్యూస్ గా ఫ్లవరింగ్, ఫ్రూట్స్ కంప్లీట్ భలే వస్తుంది చిక్కుడు, పర్పిల్ చిక్కుడు.
కానీ దీనికి పర్పుల్ చిక్కుడు కొద్దిగా పీచు ఎక్కువ ఉంటుంది, దాని మీద పీచు ఎక్కువ ఉంటుంది.
రైట్, దాని మీద పీచు ఎక్కువ ఉంటుంది. తొక్క అంత తినటానికి అంత ఇదిగా ఉండదు, సీడ్ ఇంతలా ఉంది చూడటానికి, ఇంత సన్నగా ఉన్నా కానీ లోపల గింజ ఇంతలా ఉంది, దాని గింజ కంటే లా ఉంది ఒలిచి నాకు చూస్తే.
తినగా కానీ లేతగా ఉన్నప్పుడు అవునవును. కానీ అది అంత పెద్ద సైజ్ అయింది.
డబ్బులు ఏంటి మేడం?
ఎర్రబచ్చలి ఇవన్నీ వాటర్ లిల్లీస్. వాటర్ లిల్లీస్లోనే ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ. ఇది వచ్చేసి జపానికా. ఇవన్నీ ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు స్టార్ట్ అవుతాయి ఫ్లవరింగ్.
బీరలాగుందిగా ఇది బీర అండి, బీర బీర బచ్చలి, ఎర్ర బచ్చలి.
వింటర్ వచ్చేసి డార్మెన్సీ ఉంటాయి వాటర్ లిల్లీస్ ఆల్మోస్ట్. బీరా, ఇది బచ్చలి. ఇది వచ్చి సాల్వియా,
సాల్వియా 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 ఎక్కువ గుంట కలగర.
సాల్వియా అని చెప్పి అది కూడా ఆర్నమెంటల్ ప్లాంట్. ఇది వచ్చేసి గుంటగలగర, గుంటకలగరాకు
గుంట కలగర.
తినడానికి వాడుకోవచ్చు, జుట్టుకి వాడుకోవచ్చు.
ఇదేంటి మేడం ఈ ఆకులది ఏది?
అది వచ్చేసి కదంబం ప్లాంట్స్ అండి. కదంబం అంటే రౌండ్ బాల్ లాగా ఉంటుంది, చూస్తే కదంబం కాదు మనం. ఇది త్రిపురాంతకంలో ఉంటుంది ఎక్కువగా, త్రిపురాంతంలో ఉండే వెరైటీ అది.
ఏది అవును, త్రిపురాంతకం. ఏది ఏదండి?
అది సీడ్స్
ఇది ఇది ఇది
త్రిపురాంతకంలో,
తెచ్చి ప్రాపగేట్ చేసి టెంపుల్స్లో ఇద్దామని అట్లా ఉంచాను. ఇది సాల్వీనియా నటాన్స్ అని చెప్పి ఇది ఒక వాటర్ ప్లాంట్.
త్రిపురాంతకంలోనే ఉందంటే మీకు అదంత న్యాచురల్.
కొంచెం ఏదో డిఫరెంట్ కలెక్షన్ చేస్తూ ఉంటా, మనకి ఉపయోగపడినా ఉపయోగపడకపోయినా
అన్ని వెరైటీలు మెయింటైన్ చేస్తుంటారు.
వెరైటీలు పెంచుతా.
ఇది దర్బేనా?
దర్భ కాదు, ఇది వచ్చేసి ఇది కొన్నదే యాక్చువల్గా ఫ్లవరింగ్ రష్ అని చెప్పి వాటర్ ప్లాంట్.
ఇదండి.
కాకపోతే నాకు ఇంకా ఫ్లవరింగ్ రాలేదు, ఆల్మోస్ట్ 1 year అయిపోయింది.
ఇది మన రెల్లు రెల్లు
ఫ్లవరింగ్
రెల్లు అంటారు, కాదు లాంటిదే ఫ్లవరింగ్ రష్ అంట.
రెల్లు లాంటిదే.
గూగుల్లో కొట్టండి, ఫ్లవర్ చాలా బాగుంటుందని చెప్పి కొన్నా నేను.
రెల్లు, అదే ఇది రెల్లు లాంటిది.
కాకపోతే ఇంకా ఫ్లవర్ రాలేదు, వస్తుందో లేదో నాకైతే డౌటే.
ఈ కింద ఉన్న ఇక్కడ అసలు ఇంకా దాక్కుని ఉన్నాయి చూడండి. అసలు మెయిన్ ఇది ఇది దీనికోసం మిస్ అయిపోతారు.
అన్ని క్యాక్టస్, క్యాక్టస్
ఇదండి ఈ కింద చూడండి, ఈ క్యాక్టస్ చూడండి, ఇది ఒక పెద్ద అడవిలాగా పెట్టేశారు అనమాట.
అన్ని జీరో ఫైట్స్, అన్ని జీరో ఫైట్స్.
ఈ రాళ్ళు ఇది వాటిల్లో
వాటికి నీళ్లు ఏం అక్కర్లేదు కదా.
సాన్సివేరియా సిలిండ్రికా ఇది, సాన్సివేరియా సిలిండ్రికా ఇది.
అది కూడా సాన్స్వీరియా
ఇది
ఏది?
స్నేక్ ప్లాంట్ కూడా సాన్స్వీరియా,
అదే అందుకనే సాన్సివేరియా సిలిండ్రికా ఇది.
సిలిండ్రికాయ.
శాన్సివేరియా సిలిండ్రికా.
మామూలు క్యాక్టస్ లోనే ఎన్ని ఒక వెరైటీస్.
ఈ క్యాక్టస్ లో ఇప్పుడు ఇది చూసారో లేదో, ఇది బ్రహ్మజముడు అంటాం కదా మనం, కానీ ఇది ముళ్ళు లేని బ్రహ్మజముడు. ఇదే దీనికి ముళ్ళు ఉండవు, ఇది మొత్తం.
దానికి ముళ్ళు ఉండవు, దీనికి ముళ్ళు ఉంటాయి.
నాగజముడు బ్రహ్మజముడు.
అదా?
ఇది నాగజముడా? ఇది నాగజముడు. ఇప్పుడు చూడండి ఎన్ని వెరైటీస్, అసలు ఎంతెంత పెరిగినాయి ఒక్కోటి. ఇది
నేను యాక్చువల్గా నా దగ్గర మోర్ దాన్ 20 years నుంచి ఉంటాయి.
ఇది తీస్తే మళ్ళీ ఇంకోటి అలా వస్తాయి.
నేనేం చేస్తానంటే పాటను పెంచను, నేను ప్రాపగేషన్ కూడా నేను ఇష్టపడతాను కాబట్టి అందరికీ స్ప్రెడ్ చేస్తా ఉంటాను. నా పాటకి సరిపడా ఉంచుకుంటా, ఎక్స్ట్రా ప్లాంట్స్ అన్నీ ఇచ్చేస్తా.
అదే
సో యాక్చువల్గా నేను అప్పటి నుంచి ఉన్న ప్లాంట్స్ ఉంచితే కనుక ఈ పాటికి చాలా చాలా ఎక్కువ ఉండి ఉండాలి.
చాలా ఎక్కువ ఉంది.
ఇంకోటి ఫారెస్ట్
వీటికి కూడా ఇచ్చినట్టున్నారు.
ఇస్తానే ఉంటాయి ప్రతి మీటింగ్కి.
ఇయ్యో ఇక్కడ చూడండి, ఇది ఒక అడవిలో ఎడారిలో ఒక రాళ్ల సమూహంలో మొత్తం చెట్లు పెరుగుతున్నట్టుగా రాళ్ల దాంట్లో పెట్టేశారు.
రాళ్లల్లో పెరుగుతున్నట్టుగా నాపరాయి మొక్కలు అన్నీ వేస్ట్
అన్ని వేస్ట్ నాపరాయి మొక్కలన్నీ సెట్ చేసి ఇదో పెద్ద క్రియేషన్ అడవిలాగా చేశారు అనమాట.
క్రియేషన్.
అడవిలో ఓ నాపరాయి ఏదో ఇల్లు ఇది అడవిలో ఉన్న నాపరాయి వాళ్ళు దాంట్లో.
ఇప్పుడు ఎక్కడ ఉన్నాము
ఇది చూడండి, ఇది ఎట్లా వచ్చింది. ఇది ఒకటి ఇటు, ఒకటి అటు, ఒకటి ఇటు, ఒకటి అటు.
అది కూడా ఒక వెరైటీ.
ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయండి ఇదంతా. ఓ
ఇది కూడా ఆకులన్నీ వస్తే చాలా అందంగా ఉంటది ఇది. అది పోతుంది ఆల్మోస్ట్, పోయినాక మళ్ళీ వస్తుంది, అప్పుడు పెడతా.
ఇదంతా ఆకులు. ఇది మీరు ఈ రాళ్ల మీద నుంచి ఎక్కి
దాని ఎక్కి నడిచి
ఈ నడిచి ఈ పైన కొండ ఎక్కుతారనమాట.
గన్నేరు, అది గన్నేరు. ఇది వచ్చేసి ఎర్ర సన్నజాజి, ఎర్ర సన్నజాజి అంటాం కదా, ఎర్ర సన్నజాజి,
మన విరజాజి,
ఎర్ర
చమేలి, చమేలి ఎర్ర సన్నజాజి అంటాం అది.
చమేలి, చమేలి,
ఈ ఎర్ర సన్నజాజి అయిపోయింది ఆల్మోస్ట్, ఇంత ఇంత మాలలు
ఇది ఇది
గన్నేరు, ఇదే ఇదే చమేలి.
వస్తాయి.
ఇదే ఇదే చమేలి ఎర్ర.
అదే ఎర్ర సన్నజాజి, చమేలి అంటారు, ఎర్ర సన్నజాజి అంటారు. ఆ చివరి గన్నేరు.
ఇది గన్నేరు, ఇటు చివరిది
గన్నేరులో కూడా
గన్నేరు కూడా చాలా పెద్ద చెట్టు, కింద నుంచి వచ్చినట్టుంది కదా.
మేడం, మిద్దె తోట మొత్తం చూపించినట్టేనా మాకు ఇప్పుడు?
ఆల్మోస్ట్ అంతా చూపించినట్టే, ఇంకేమన్నా ఒకటి అలా
మిద్దె తోట ఎంత బాగుండటానికి రీజన్స్ మాకు గ్రోత్ సీక్రెట్స్ మరి ఫెర్టిలైజర్స్
అంటే మీరు ఏమేమి వేస్తున్నారు ఏంటి, మట్టి సంగతి,
యాక్చువల్గా అయితే సాయిల్ మిక్సింగ్ వచ్చేసి నేను చాలామంది కోకోపీట్ వాడతారు, కానీ నేను కోకోపీట్ వాడను. సాయిల్, శాండ్, ఆవు పేడే వాడతాను నేను. ఇంకా వర్మి కంపోస్ట్ కూడా కొనను. ప్లస్
ఆవ పిండె,
ఆవు పేడ
ఆవు పేడ డ్రై కౌడంగుని డ్రై ఆవు పేడ తెచ్చేసుకుని డ్రై చేసేసుకుంటా.
ఆవు పేడ
బాగా డ్రై చేసేసుకుని గోతాల్లో బస్సు పెట్టేసుకుని అది సాయిల్లో వాడుతూ ఉంటా.
కలుపుతారు,
ప్లస్ ఎప్పుడన్నా ఇది పెస్ట్ కంట్రోల్ కోసం కొంచెం వేప నూనె కానీ నీమ్ పౌడర్,
ఇప్పుడు మీ సాయిల్ మిక్స్ కి మీరు వాడుతుంది ఏంటది?
ఎర్రమట్టి,
మామూలు నల్లమట్టి కానీ ఎర్రమట్టి కానీ ఏది ఉంటే అది వాడతా.
ఇసక కొద్దిగా,
ఇసుక లూజ్నెస్ కోసం ఇసుక, ఫర్టిలిటీ కోసం మనకి
ఇసుక.
ఆవు పేడ, ఈ మూడే.
ఆవు పేడ. ఈ మూడే నేను వాడేది ఎక్కువ. అది సో నాకు మరీ మరీ ఓవర్ ఈల్డ్స్ రావు. నేను ఎక్కువ కాన్సన్ట్రేషన్ వచ్చేసి ఆర్నమెంటల్స్, ఫ్లవరింగ్స్ అట్లా కాన్సన్ట్రేట్ చేస్తా.
ఆర్నమెంటల్
ఈ fruiting plants and vegetable plants వచ్చేసి బాగా they are very good feeders అనమాట. సో ఎక్కువ ఎక్కువ ఫర్టిలైజర్స్ అవి ఇస్తేనే బాగా మంచి ఈల్డ్ ఇస్తాయి పాట్స్లో. సో నేను నా దగ్గర ఎక్కువ ఉండవు కాబట్టి నేను ఎక్కువ అలాంటి కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అవి కూడా నేను పెద్దగా ఎక్కువ తయారు చేసుకోను. ఆవు పేడ మీద ఎక్కువ డిపెండ్ అవుతాను మోర్ దాన్. అట్లా
డైరెక్ట్ వెట్ పేడ.
డ్రై చేసేస్తా, వెట్
వెట్గా డ్రై చేసి వెట్
డ్రై
డ్రై చేసి 6 నెలలన్నా డ్రై అవ్వాలి, లేదంటే గ్రబ్స్ అవన్నీ పురుగులు వచ్చేస్తాయి.
తెచ్చి
ఆ పురుగులన్నీ కూడా సీడ్స్ గుడ్లు ఉంటాయి కదా, అవన్నీ కూడా మనకి మళ్ళీ వచ్చేసి సాయిల్లో ఇది అవుతాయి.
బాగా ఎండిన ఆవు పేడ.
బాగా మాగిన పశువుల ఆవు పేడని తెచ్చుకుని డ్రై చేసుకుని గోతాల్లో పడుచుకుని అది వాడుకుంటా. అప్పుడప్పుడు నీళ్ళలో కలిపేసి అదే పోస్తూ ఉంటా. పచ్చి పేడని ఎప్పుడైనా జీవామృతం లాగా చేసుకుంటా తీసుకొచ్చి. అది నేను ఎక్కువ అంతేనండి ఎక్కువ నేను
అంటే గ్రోత్ సీక్రెట్ ఓకే, పెస్ట్
నీమ్ ఆయిల్ కానీ, పసుపు ఇంగువ అది వాడతా. వేప నాకు ఎక్కువ పిల్లి బగ్సే వస్తాయండి. నాకు ఎక్కువ పెస్ట్ కంట్రోల్కి వచ్చేసి సాయిల్లో పిల్లి బగ్స్ అంటే
మీ చిక్కుడు ఉంది కదా, పెయిన్ బంక్ ఎక్కువ తగులుతుంటది.
అది నేను దానికి వచ్చేసేసి నీమ్ ఆయిల్. నీమ్ ఆయిల్ నేను తెచ్చుకొని
మీరు
నీమ్ ఆయిల్ అంటే మీరు
స్ప్రే చేస్తూ ఉంటా.
మజ్జిగ
విడిగా డబ్బాలుగా.
మజ్జిగ కూడా నాకు అప్పుడప్పుడు నేను ఎప్పుడన్నా వాడతాను.
మజ్జిగలో అప్పుడప్పుడు వాడతారు.
చిన్న చిన్న ప్లాంట్స్కి, ఇట్లా పెద్ద ప్లాంట్స్కి అది సరిపోదు.
అంతా సరి మనం కొట్టలేము.
ఎక్కువగా నీమాయిల్ వాడతారు.
నీమ్ ఆయిలే వాడతాను నేను, ఇంకేమి వాడను. నేనేంటి పెస్ట్ వచ్చినాకంటే ముందే ప్రికాషన్స్ కోసం అప్పుడప్పుడు నేను ముందే కొట్టేస్తా ఉంటాను. అది రాకముందే కొడతా ఉంటాను కొంచెం కొంచెం లైట్.
రాకముందే కొడుతుంటారు మీరు. సో అందుకే
అప్పుడు ఏంటంటే ఎక్కువ ఎక్కువ డైల్యూట్ చేసుకుని కొడతాం. పెస్ట్ వచ్చింటే కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషన్తో కొడతాం.
ఓకే, అందుకని మీ
పెస్ట్ రాలేదు రాకుండానే ముందు చేస్తాను కాబట్టి కొంచెం నేను ముందే ఎక్కువ వస్తాయి.
చెట్లన్నీ చాలా ఫ్లరిష్ అవుతా ఉన్నాయి బాగా బాగా నీట్గా గ్రీనిష్గా.
ఓకే, మీరు ఇప్పుడు మొత్తం ఆర్గానిక్ వేలో చేస్తున్నారు.
అంతేనండి.
ఇప్పుడు మన గుంటూరుజిల్లామిద్దెతోట సోదరులందరికీ కూడా ఏమి చెప్పాలనుకుంటున్నారు? ఆర్గానిక్ కెమికల్ వాడుతుంటారు కొంతమంది. మన గ్రూప్ సభ్యులు అందరూ ఆర్గానిక్ వాడుతున్నారు, కానీ ఇంకా ఏమన్నా దాని గురించి చెప్తారు?
ఇంకా చెప్పేది అంటే ఆర్గానిక్గా పండించుకుని తినడమే మనకి ఉపయోగకరం.
అంటే మీ
కెమికల్గా పండించుకుని తిని మన టెర్రస్ గార్డెన్ తినే బదులు బయట కెమికల్ కొనుక్కొని తింటున్నాం. ఎందుకంటారు ఆ కెమికల్ ఈ ఐటమ్స్ అన్ని మనం వాడితే దాని రెసిడ్యూస్ అన్ని మనం ఆ పెస్టిసైడ్స్ కానీ ఏదైనా కానీ మన సాయిల్లో లేదా మనం పీల్చడంలో కానీ దానికి ఇంకా మనం ఇంకా ఎఫెక్ట్ అవుతాం, ఎక్కువ ఎఫెక్ట్ ఎక్కువ అవుతుంది.
ఎక్కువ ఎక్కువ
దాని బదులు బయటికి కొనుక్కుని మామూలుగా అవి వాడుకుని తినడమే బెటర్. ఇంట్లో కెమికల్ పెస్టిసైడ్స్ కానీ అట్లాంటివి వాడుకుని తినే కంటే అది
అందుకని ఆర్గానిక్ ఇదే మంచిది
మంచిది.
మంచిది.
ఆరోగ్యానికి అన్నిటికీ.
అది మనకి కమర్షియల్ బేస్ కాదు కాబట్టి జస్ట్ మన ఇంట్లో వరకే కాబట్టి ఇబ్బంది లేదు. ఆర్గానిక్ కొంచెం తక్కువ వీలు వచ్చినా బెటర్.
మనం ఏదో చాలా పండించి అందరికీ ఇవ్వాలని కాదు, ముందు మన ఇంటి వరకు.
అలా కాదు కాబట్టి మన ఇంట్లోకి మన వరకే కాబట్టి మనం ఆర్గానిక్గా పండించుకుని తింటే సరిపోతుంది.
మీరు కింద.